idtv మన ఉనికి మన వాణి.
చెప్పండి సార్, betting గురించి. ఇప్పుడు మనతో మనం హైదరాబాద్ అంతా ఒక్కసారిగా అందరు betting గురించే మాట్లాడుకుంటున్నారు.
అన్నా, ఈ betting ఆడేవాళ్ళు ఫస్ట్ లోపలికి వెళ్ళాలన్నా. ఎందుకంటే ఈ betting ఆడి కుటుంబాలు రోడ్డు మీద తెస్తున్నారు. దాని ముందు ఇప్పుడు పది రూపాయలు వేసి వెయ్యి రూపాయలు తెచ్చుకొని తర్వాత పదివేలు వేసి లక్షలతో పోయి అంత మొత్తం సర్వనాశనం చేసి betting ఆడిపిస్తున్నారు. కానీ ఆడకూడదు, చట్టరీత్యంగా ఆడకూడదు. గవర్నమెంట్ ఏదైతే ఉందో దాన్ని కొంచెం పట్టుకోవాలి, వాళ్ళే మార్చాలి. మార్చితేనే కదా ఇప్పుడు. ఎందుకంటే రోడ్డు మీద పడుతున్నాయి కుటుంబాలు. మనము ఇంకా ఏం చేయలేము. ఆడేటోళ్ళు కూడా మనం ఎవరు ఆడుతున్నారు, ఎవరు ఆడతలేరు.
ఇప్పుడు చూస్తున్నాం మనం, చాలామంది చనిపోతున్నారు, చాలామంది ఇల్లులు తాకట్టు పెట్టుకుంటున్నారు.
మళ్ళీ అంతే కదన్నా,
ఇది
అంతే కదన్నా. వడ్డీలకి ఇప్పుడు వడ్డీకి తెస్తారు. రెండు రూపాయలతో వడ్డీ ఉండేది పది రూపాయలతో. కానీ మళ్ళీ ఆడాలి పిచ్చి మైండ్కి సర్వనాశనం అయిపోవాలి కదన్నా. ఏదో దేశాన్ని ఉద్ధరించి నేనే గొప్పోడిని అయిపోవాలని చెప్పేసి వస్తారు. అది అట్లా తొక్క ఏముండదు.
ఇప్పుడు ఈ యూట్యూబర్లను ఏమని చెప్తారు మీరు? ఇప్పుడు యూట్యూబర్లు అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నారు, ఈ betting ఆడండి, ఆ betting ఆడండి, యూట్యూబర్లు అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారు. దాని దిక్కెళ్ళి మీరు
ఏమంటే వాళ్ళు కూడా తీసుకుని లోపలికి వేయాలి కొంతమంది, నాకు తెలిసినంత.
ఆల్రెడీ ఇప్పుడు వాళ్ళు పదకొండు మందికి నోటీసులు వెళ్ళినాయి కదా పంజాగుట్ట పిఎస్లో.
ఐస్ ఐస్ పెట్టాలన్నా, ఐస్ పెడితే ఐస్ పెట్టాలి. ఐస్కి కారం అంటించి కింద పెడితే చల్లగా ఉంటుంది, కారం ఉంటుంది, అంతే. ఇంకేం చేసాకైతుందన్నా? మనం ఎవరు చెప్పలేమన్నా. ఎవరు చెప్ప మన ఇంట్లో వాళ్ళకే మనకే చెప్తే ఇంకా గొడవలు అవుతుంటాయి. ఇంకా వాళ్ళు వేటి వాళ్ళకి ఇంకేం చెప్తావు చెప్పు. ఓ ఈ ప్రభుత్వమే పట్టించుకోవాలి. ప్రభుత్వం పట్టించుకుంటే కరెక్ట్గా ఉంటే ప్రభుత్వం కరెక్ట్గా ఆడ మెయిన్ ఎవరైతే కూర్చున్నారో వాళ్ళైతే కరెక్ట్గా మనము మాట్లాడి ఏదైతే చేస్తే బాగుంటుందో అది వాళ్ళు కొంచెం కంట్రోల్ అవుతుంది. ఇదేం పట్టించుకుంటే ఏ ఎవడు వాడు అని చెప్పేసి అనుకుంటే పోతూనే ఉంటుంది. ఇంకా.
హైదరాబాద్లో పదకొండు మంది యూట్యూబర్లను నోటీసులు ఇచ్చారు పంజాగుట్ట పిఎస్ వాళ్ళు, ఈ betting ప్రమోషన్ చేస్తున్నారని. పబ్లిక్గా మీరు ఏమంటారు betting గురించి?
ఆ! అదైతే కరెక్టే అండి. నోటీసే ఇవ్వాలి. లేదంటే లోపలికి గూడా ఎయ్యాలి వాళ్ళని. ఎందుకంటే betting అనేది, జూదం అనేది చాలా డేంజరస్ అనమాట. అంటే ఒక బతుకుల్ని తిరగబడేస్తది. అలాంటోళ్ళని ప్రమోషన్ చేసినోళ్ళని ఫస్టు ఇన్ని రోజులు కూడా వే లైక్ ఏమంటారు, వెయిట్ చేయడం కూడా వేస్టే. బట్ దీంట్లో గవర్నమెంట్ గవర్నమెంట్ ఇప్పుడు పదకొండు మంది అరెస్ట్ చేసినారన్నారు కదా!
ఇంకా అరెస్ట్ చేయలేదు, నోటీసులు ఇచ్చారు వాళ్ళకి.
నోటీసులు ఇచ్చారు కదా! అట్లా గవర్నమెంట్ గవర్నమెంట్ కూడా నోటీసులు ఇచ్చుకోవాలి.
అవునా?
ఎందుకంటే ప్రమోషన్ జరుగుతుంది ఎక్కడ? ఆన్‌లైన్‌లో.
ఆన్లైన్.
నడుస్తుంది ఆన్‌లైన్‌లోనే కదా! మరి ఎందుకు బ్లాక్ చేయలేకపోయినారు ఆ సైట్స్‌ని?
ఓకే. అంటే ఇప్పుడు YouTube promo betting promotion cricket players చేస్తున్నారు, సినీ హీరోస్లు చేస్తున్నారు, సీరియల్స్ వాళ్ళు చేస్తున్నారు, అందరు చేస్తున్నారు. కానీ వాళ్ళ దృష్టికి ఏం వెళ్ళలే, ఈ యూట్యూబర్ల దృష్టికే వచ్చింది.
వాళ్ళకంటే ముందు నేను చెప్తున్నా, గవర్నమెంట్ గవర్నమెంట్‌నే వాళ్ళకే నోటీసులు ఇచ్చుకోవాలి. ఎవరైనా తప్పు చేస్తే తప్పే కదండీ!
ఇప్పుడు దానివల్ల ఇప్పుడు ఏదైతే betting యాప్‌లో అమౌంట్ వచ్చిందో, అమౌంట్ విత్‌డ్రాల్ చేసినప్పుడు గవర్నమెంటు డబ్బులు తీసుకోవట్లేదా? అంటే ఏది అమౌంట్ డ్రా అయినప్పుడు దానికొక జీఎస్టీనో లేకుంటే చార్జెసో ఇప్పుడు ప్లాట్‌ఫార్మ్ వాడైతే తీసుకుంటాడు. ఎందుకు వాడు వర్క్ చేస్తున్నాడు కాబట్టి. బట్ గవర్నమెంట్ ఎందుకు తీసుకుంటుంది దాంట్లో?
అంటే ఇప్పుడు మీరు ఏమంటున్నారంటే ఇదంతా గవర్నమెంట్కి సంబంధించే జరుగుతుంది.
తెలియకుండా ఏం జరగట్లేదు కదా! ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్ ఇప్పుడు రికార్డెడ్ అవుతున్నాయి కదా! సే వాళ్ళు కూడా కోర్ట్‌లో డిఫెండ్ చేయొచ్చు. కోర్టే మాకు ఇట్లా ఇస్తుంది అన్నట్టు కూడా. తప్పైతే తప్పే betting అనేది. ఇప్పటి నుంచే కాదు, అప్పట్లో మహాభారతంలో మనం చూసినాం.
ఉమ్.
శకుని ఏ విధంగా పాచికలు వారిచ్చాడో, కృష్ణుడు అలాంటోడే విలువిల్లాడి గెలిచలేకపోయినాడు.
ఉమ్. అవును, అందరికి తెలిసిన.
అంత అంత భయంకరమైనది.
ఉమ్.
అంత భయంకరమైనది.
అంటే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మన ఇండియాలో తెలంగాణ తెలంగాణకి ఆంధ్రాకి betting లేదు, లైసెన్స్ లేదు.
హ్మ్. తెలంగాణ లైసెన్స్ లేదు.
ఉమ్, లేదు అసలు.
మళ్ళీ ఎట్లా ఆడుతున్నా అంటున్నారు?
ఉమ్, అదే మీరు చెప్పాలి ఇంకా మీరు.
లైసెన్స్ లేదని చెప్పకండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
చానా ఉన్నాయి. దాంట్లో కొన్నే బ్లాక్ చేసి ఉంటారు. బ్లాక్ చేస్తే ఇంకో నేమ్‌తో వస్తారు. మీరు ఇది చూసినారా? మూవీ పైరసీ చేస్తుంటారు.
ఉమ్.
వాడిని బ్లాక్ చేస్తే వాడు ఇంకో ఐపీ అడ్రస్‌తో వచ్చేస్తాడు అంతే.
ఓకే.
దీంట్లో గవర్నమెంట్‌ని ఎంత ఏ విధంగా తప్పు పడుతున్నామో, ఆడేవాడిని కూడా అంతే తప్పు. మోసపోయేవాడు ఉన్నన్నాళ్ళు మోసం చేస్తుంటాడు.
చాలా మందిని చూస్తున్నాం ఇప్పుడు చనిపోతున్నారు, సూసైడ్ చేసుకుంటున్నారు.
ఆ! చాలామంది ఉన్నారండి.
ఆ, ఉమ్.
చాలామంది ఉన్నారండి.
చాలా పేపర్లో చూస్తున్నారు, మీరు టీవీలో చూస్తున్నారు.
ఆ!
ఆ, ఇప్పుడు మీరు ఇట్లా పార్క్ వచ్చారు, మిమ్మల్ని అడుగుతున్నాము, మీరు కూడా చెప్తున్నారు.
చూస్తున్నాం గదా! ఆ!
అదే ఇప్పుడు మీరు ఒకటే మాట ఏంటంటే ఇప్పుడు మనకు పబ్లిక్కి betting పరంగానే ఏం చెప్తారు ఒక మాట?
చెప్తున్నా ఆడకండి అని చెప్తున్నాం. దయచేసి ఆడకండి. ఆ డబ్బులతో ఏదైనా బిజినెస్ చేయండి. లేకుంటే పిల్లలు చదువుకునే అదే డబ్బులు ఎగబెట్టుకొని మీకు కావాల్సిన ఏదైనా ఎక్విప్‌మెంట్ కొనుక్కోండి. ఇప్పుడు ఇంజినీరింగ్ చదువుతుంటే ఇంజినీ ఇంజినీరింగ్ మీ అమ్మ వాళ్ళు, నాన్న వాళ్ళు ఇచ్చినటివి దాంట్లో వేయకుండా ఏదైనా మంచి ఆన్ అదే ఆన్‌లైన్‌లో కోర్స్ నేర్చుకోండి. నెక్స్ట్ వేవ్ అని ఉన్నాయి, ఇంకోటి ఉన్నాయి. డిజిటల్ ఇండియా అని అంటున్నాం మనం. ప్రతిదీ సాఫ్ట్‌వేర్ మీదే నడుస్తుంది. మీలాంటోళ్ళంతా ఆ డబ్బుల్ని వేస్ట్ చేయకోకుండా చిన్నప్పటి నుంచి అడిక్ట్ అయితే రేపు రేపు పొద్దున వందేళ్ళు బ బతకాల్సిన జీవితాలు నాశనం అయిపోతాయండి. అది నేను చెప్పగలను.